జాగ్రత్త రహో.
నెమ్మదిగా నెమ్మదిగా.
ఈ దెబ్బలేంటండి దొంగెద్దులకు ముద్రలేసినట్టు?
అబ్బా
అయ్యో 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 అయ్యో, ఈ మంగమ్మ గారి ముద్దుల మనవడురా మీరు. ఏమైందిరా మీకు? ఎవరు తన్నారు?
మమ్మల్ని కొట్టే దమ్ములు ఏపీలో ఆడుకున్నాయి.
మరి ఐఎస్ఐ మార్కులు ఏమిటమ్మా?
అది రాత్రి దొంగ దున్నపోతులు దొడ్లోకి దూరయ్యే, వాటిని వెళ్ళకొడుతూ ఉంటే కుమ్మేశాయి.
ఏమంటున్నారు వాడు?
అవి దున్న పోతులు కొమ్ములు నై, సింహం కొట్టిన పంజా దెబ్బలు హై అబ్బా అని ముగోడు అంటున్నాడు సాబ్.
చీ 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 చీ, ఇట్లాంటి ఎదవల్ని అంట్లో వేసి బాగా వేయించాలి.
ఏమైంది భీమా? ఎవరు తిట్టుకుంటూ వస్తున్నావు? ఏమైంది?
ఏం లేదు పెద్దమ్మా, పచ్చిమిరపకాయలు పచ్చడి చేసినట్టు మన అయ్యగారిని ఎవరో నున్నగా దంచి వెళ్ళిపోయినారు కదా, ఆ దెబ్బలకి ఆవు నూనె రాస్తే తగ్గిపోతున్నానే. నూనె కోసం ఊళ్ళోకి వెళ్ళినా, అక్కడికి వెళ్తే ఓ వైపు బీబీసీ న్యూస్, మరోవైపు ఈటీవీ న్యూస్, ఇంకో వైపు ఢిల్లీ దూరదర్శన్ సమాచారం. ఆ మాటలు వినడం కన్నా ఈ ఆవు నూనె బాగా వేడి చేసి చెవుల్లో పోసుకోవడం మంచిదే.
ఏమంటున్నారా వాళ్ళు?
పక్కూరు ప్రెసిడెంట్ గారికి కాశ్మీర్ యాపిల్ లాంటి నలుగురు అమ్మాయిలు ఉండేవాళ్ళట. వాళ్లను గ్యాస్ అయిపోయిన నలుగురు సిలిండర్లకి ఇచ్చి పెళ్లి చేసినారంట. ఆ ముదురు బెండకాయలో పెళ్ళాల్ని తన్నే పుట్టింటికి తరిమేసినారంట.
ఉస్కే బాద్ ఏమైంది కిషన్ భాయ్?
మొగుళ్ళు లేసిన పెళ్ళాలకు క్యా హోతా హై గుర్కా భాయ్, ఊళ్ళో అడ్డమైన మగవాళ్ళు వెంబడి పడతా హై, సిగ్గు పోగొడతా చిలక వస్తావా అని ఒకటి బల్తా హై. ఫస్ట్ క్లాస్ గా ఉన్నావా ఫస్ట్ నైట్ చేసుకుందాం రా అని ఇంకో పద్ధతి బోల్తా హై. బొమ్మలాగా ఉన్నావా రాత్రికి నా రూమ్కి రా అంటూ మరో బెవర్స్ బోల్తా హై.
ఆ లుచ్చగాళ్ళు ఎవరన్నా అంటే మీకెందుకయ్యా కోపం వస్తుంది?
ఆ నలుగురు యాపిల్ పండు లాంటి పిల్లల్ని పెళ్లి చేసుకుని వదిలేసిన గ్యాస్ లేని సిలిండర్ నా కొడుకులు ఇలా కాదు.
వాళ్ళెవరో చెప్పరా, వాళ్ళ నాలుకలు చీరేస్తాను.
ఎంతమంది నాలుకలు చీరేస్తారండి?
మన ఇంటి బంగారం మన ఇంట్లోనే ఉండాలయ్యా.
జీ సాబ్, మన ఇంటి ఆడోళ్ళకి మన మగాళ్ళే సెక్యూరిటీ గార్డ్ బై సాబ్.
అవునయ్యా, తొడగొట్టి మీ పౌరుషం ఏంటో చూపెట్టండి. మీసం మెలేసి మా అమ్మగారులను తీసుకురండి. ఆ తర్వాత ఏ ఈతి కుక్క మిమ్మల్ని చూసి మరగదు.
అన్న, వీడు చెప్పింది కరెక్టేనేమోనని నాకు డౌట్ వస్తుంది.
పదండి వెళ్ళి తీసుకొద్దాం.
బాబు.
అమ్మా, మీరు పెద్దవారు, మీరు మాకు నమస్కారం చేయకూడదు. ఈ చేతులతో మీ మనవరాలి పెళ్లి ఘనంగా జరగాలని ఆశీర్వదించండి.
ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అన్నీ పోవాలి. మీరు లోపల పదండమ్మా.
పదండి.
ఏమిట్రోయ్ భీమా, ఇవాళ వంటగది గుమగుమలు అడిపోతుంది.
అవును పెద్దమ్మా, అమ్మగారు మన ఇంటికి వచ్చిన శుభ సందర్భంలో ఇవాళ అన్ని స్పెషల్ ఐటమ్స్.
అలాగా? అయితే కానీ కానీ.
పెద్దమ్మగారిని పట్టుకుని అంతంత మాటలు అనకండి. మామూలుగా అయితే కూతురికి తండ్రి చేస్తాడు పెళ్లి. ఆ అదృష్టం అన్నలైన మీకు దక్కబోతోంది.
అవునండి అయ్యా, చిన్నమ్మాయి గారి కళ్ళలోకి ఒక్కసారి చూడండి, ఎన్ని కళలు ఎన్ని ఆశలు కనిపిస్తున్నాయో.
ఆ పిల్లకి పెళ్లి చేయట్లేదని ఊళ్ళో వాళ్ళు అంటున్న మాటలు మేము భరించలేకపోతున్నామండి.
నీతులు మొదలు పెట్టావంటే కుచ్చులు ఎగిరిపోతాయి. ఏమంటున్నారు రావడా?
ఆడపిల్ల కంట్లో నీళ్లు పెడితే ఏ ఇల్లైనా సర్వనాశనం అయిపోతుంది అంటున్నాడు అబ్బాయా.
అమ్మగారి మాట విని అమ్మాయి గారికి దయచేసి పెళ్లి చేసేయండి సాబ్.
మీకెలాగూ పిల్లలు లేరు, అమ్మాయి గారు పెళ్ళైనా చేస్తే ఈ ఇల్లు పిల్లా పాపలతో కళకళలాడిపోతుందండి అయ్యా.
ఆస్తిపాస్తులు ఎన్నున్నా పోయేటప్పుడు ఇంత కూడా పట్టుకుపోలేం కదండి.
అమ్మని, మా ఇంటి పని కుక్కలు మాకే నీతులు చెప్తారా?
మనకంటే కుక్కలకే ఎక్కువ విశ్వాసం ఉంటుందండి అయ్యా.
ఉంటుంది. ఆహా, విశ్వాసానికి బహుమతులు కూడా ఉంటాయి. రే ఇవ్వరా.
వద్దయ్యా.
అన్నయ్య, అన్నయ్య, వాళ్ళని కొట్టొద్దని చెప్పన్నయ్య, వాళ్ళని ఆపమని చెప్పన్నయ్య. దీనికి అంతటికీ కారణం నేను. కావాలంటే నన్ను చంపేయండి, వాళ్ళని ఏం చేయొద్దన్నయ్య. అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, నా మాట విను, వాళ్ళని ఏం చేయొద్దని చెప్పన్నయ్య.
చూడమ్మా, నువ్వు చిన్నపిల్లవి, నీకేం తెలియదు, వెళ్ళి ఆడుకో.
అన్నయ్య.
అన్నయ్య,
ఏంటన్నయ్య ఇది?
ఏదైనా భరించగలం కానీ నీ కళ్ళలో నీళ్ళొస్తే మాత్రం.
ఏమండి, నొప్పి మరీ ఎక్కువగా ఉందా?
అవును, నొప్పి ఒంటికి తగిలిన ఈ దెబ్బల వల్ల కాదు. చిన్నప్పుడే అమ్మ నాన్న చనిపోతే 12 ఏళ్లకే ఇంటి పెద్దనై వీళ్ళని నా గుండెల మీద వేసుకుని పెంచాను. వీళ్ళకే చిన్న ముళ్ళు గుచ్చుకున్నా నా గుండెలు విలవిల్లాడిపోతాయి. అలాంటిది నా కళ్ళ ముందే వీళ్ళని కొరడాలతో కొడుతుంటే చేతులు ముడుచుకుని చూస్తూ ఉండిపోవాల్సి వచ్చింది.
అన్నయ్య, అన్నయ్య, నీ అభిమానం అనే ఉక్కుపాలతో పెరిగావన్నయ్య.
నీ ఆశీస్సులు ఉక్కు కవచాలే మమ్మల్ని కాపాడుతాయి అన్నయ్య.
ఈ దెబ్బలు మమ్మల్ని ఏం చేస్తాయి?
అన్నయ్య.
రే దేవుడా, ఎందుకు రా ప్రేమను సృష్టించావు? ప్రేమను ఎవరు ప్రేమించినా వాళ్ళ ప్రేమను ఎందుకురా దూరం చేస్తావు? మేమిద్దరం ప్రేమించిన పాపానికి మా అన్నలు ఎందుకురా శిక్షిస్తావు? చెప్పురా, చెప్పు చెప్పు.
చెప్తాను.
ఆపేశారే, తాగేయండి, తాగి చచ్చిపోండి. మళ్ళీ జన్మంటూ ఉంటే కలుసుకుందాం. టాటా.
మా ప్రేమ.
వద్దు, వద్దొద్దు, మీరింకేమీ చెప్పొద్దు. మీకు అసలు ప్రేమంటేనే తెలియదు. రవ్వంత ప్రేమ పుట్టిన గుండెలో కొండంత ధైర్యం కూడా పుట్టాలి. అప్పుడే ప్రేమ బ్రతుకుతుంది. ధైర్యం పుట్టాల్సిన చోట పిరికితనం పుట్టిందనుకో, ఆ ప్రేమకు క్యాన్సర్ వచ్చినట్టే.
పాపం ఆ పిచ్చి వాళ్ళున్నారే, అదే మీ అన్నయ్యలు వదినలు, క్యాన్సర్ వచ్చిన మీ ప్రేమను కాపాడటం కోసం ఆస్తులు అంతస్తులు హోదాలు మర్యాదలు అన్నీ వదులుకొని ఎంతో ఆశతో ఓ గొప్ప ప్రేమయజ్ఞం చేస్తున్నారు. మీరు ఆ యజ్ఞంలో ఉన్న నిప్పులన్నీ ఎత్తి వాళ్ళందరి గుండెల్లో పోస్తున్నారు. కానివ్వండి కానివ్వండి, ప్రేమను తొందరగా చంపేయండి. అదొక్కటేగా మీకు తెలిసింది.
నాయనమ్మా.
పిచ్చి పిల్లలు, ఈ కష్టాలు కన్నీళ్లు కలకాలం ఉండవు. విజయదశమి వరకే, అంతవరకు కాస్త ఓపిక పట్టండి, అంతా శుభం జరుగుతుంది.
శుభం శుభం. నాకు చాలా సంతోషంగా ఉందయ్యా.
ఎందుకో?
మీలో మార్పు కొట్టొచ్చినట్టు కనబడుతుంటే.
సోదోయమ్మ సోది అని సోది చెప్పి అడుక్కు తింటున్నావే ఈ మధ్యన.
నవ్వి నవ్వి కడుపు పుండు పడేంత జోకేశావయ్యా.
నవ్వుకుంటూ వచ్చి ఏడ్చుకుంటూ వెళ్తావని నాకు డౌట్ ఉంది, కానీ ఎందుకొచ్చావో ఏడుగు.
మా ఊళ్ళో బ్రహ్మోత్సవాలయ్యా.
ఓ, చందాలు అడుక్కు దొబ్బుతున్నావా?
మీ నలుగురు మా ఊరొచ్చి మీ బంగారు చేతుల మీదుగా రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల కళ్యాణోత్సవాలు జరిపించాల్సిందిగా కోరదామని వచ్చా.
మేమా?
మీరే.
ఏంటి మేమా?
100కి 100 పాళ్ళు మీరేనయ్యా.
వస్తాం పో.
శుభం.
అయ్యా, అమ్మవార్ల కంకణాలు ఎవరి చేత కట్టించమంటారు?
ఎవరితో ఏందండి, అంత పెద్దోళ్ళని ఎదురుగుండా పెట్టుకుని వాళ్ళ చేత కట్టించండి.
అయ్యా, కంకణాలు తీసుకోండి. అయ్యా, అమ్మవార్ల కంకణ ధారణ చేయండి. సీతారామచంద్ర స్వామినే నమః. దివ్య శ్రీ మహోత్సవేన రక్షాబంధనం ధారయామి.
ఆగండి పాపారావు గారు, కంకణాలు ఎందుకు కట్టాలి?
ఎందుకంటే అట్టా కంకణాలు కడితేనే అమ్మవార్లు పెళ్లి కూతుర్లు అయినట్లు లెక్కండి.
ఓహో,
కట్టండి.
ఆగండ్రా. మీ నలుగురు అమ్మవార్లకు కంకణాలు కట్టకూడదురా. ఎందుకురా కట్టకూడదు?
మీ చెల్లెలు స్నేహితురాలు పెళ్లికి వెళ్ళిందని మీ పెళ్ళాన్ని చావగొట్టినందుకు.
నీ చెల్లికి పెళ్ళైనట్టు కలగన్న ఒక రైతు కుటుంబాన్ని నాశనం చేసినందుకురా.
ఒరేయ్, ముందు మీ చెల్లి చేతికి పెళ్లి కంకణం కట్టండి రా.
చిచి, సప్త సముద్రాలు ఈది మురికి కాలువల పడి చచ్చినట్టయింది.
కింగ్స్ ఆఫ్ కింగ్స్ లో బతికాం, లుచ్చాస్ ఆఫ్ లుచ్చాలైపోయాం.
గడగడలాడించాం, గాజులు తొడిగించుకొచ్చినట్టయింది.
అన్నా చిన్న డౌట్, ఏనుగు కంట్లో ఎర్రచీమలు పడ్డం అంటే ఇదేనేమో.
అవును.
ఎందుకు అలా నవ్వుతున్నారు? నాకు ఇష్టమైనవి అవే.
ఏవే?
నువ్వే కావాలి, నువ్వు నేను పెళ్లి చేసుకుందాం రా. ఆ ఒకటే అడుగు.
అబ్బా, ఓ గోర్ఖా భయ్యా, విన్నావా?
కిషన్ భయ్యా,
నువ్వు బృహన్నలవు కదా, అలాంటి మిర్చి మసాలా సినిమాలంటే నీకు ఎందుకంత ఇష్టం?
ఎందుకేంటి, నాకేం తక్కువ, నేను 2 in 1 కదా.
పెళ్లికి 2-1 కావాలి గాని నీలాంటి 2 in 1 కాదు అంటున్నాడు వాడు.
2 టౌన్ రౌడీలా మాట్లాడకు. మాకు లవ్ ఆడాలని పెళ్లి చేసుకోవాలని కోరికలు ఉండవా?
పెళ్లి చేసుకుని ఏం చేస్తామంటున్నాడు? హై,
పెళ్ళయ్యాక అందరు ఏం చేస్తారో అదే చేస్తాను.
అది అంటే ఏంటదే?
చిప్పాడు
నీకు పెళ్ళైనా కాకున్నా ఒకటే అంటున్నాడు.
నువ్వు వంట